Kapunadu.
Kapunadu TV వీక్షకులకు నమస్కారం. సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. నేను నీలిమ. ఇప్పుడు మనతో పాటు Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు ఉన్నారు. త్వరలో కాపునాడులో జరగనున్న సంస్థాగత మార్పుల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సుబ్రహ్మణ్యం గారు.
Kapunadu మూవ్మెంట్ 1975లో స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారు, చిలంకూర్తి అంబులు వీరాస్వామి గారు వీళ్ళిద్దరూ 75లో విజయవాడ కేంద్రంగా ఈ కాపు మూవ్మెంట్ ను ప్రారంభించారని చెప్పి గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే దీన్ని రకరకాల పేర్లతో పిలువబడుతున్న ఈ కాపు మూవ్మెంట్ 1988లో రంగా గారిని బతికించుకోవడం కోసం విజయవాడలో మహానాడు ప్రాంగణంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాన్నే Kapunadu నామకరణం చేశారు. ఆ నామకరణే నేటికి Kapunadu ఆర్గనైజేషన్ గా మలిచి 50 సంవత్సరాలు అయింది. ఈ 50 సంవత్సరాలు మిర్యాల వెంకటరావు నాయకత్వంలో పనిచేసిన మేమందరం ఆయన మరణం తర్వాత అదే ఆర్గనైజేషన్ కి నాయకులుగా రూపాంతరం చెందాం. ఆయన స్ఫూర్తితో అనేక ఉద్యమాలు కానీ అలాగే అనేక మూమెంట్లో కానీ పనిచేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ రోజు టాపిక్ ఏంటంటే సంస్థాగత నిర్మాణం. ఈ సంస్థాగత నిర్మాణం అనేది మారుతున్న సామాజిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని రకరకాల మార్పులతో దీన్ని ఒక మూమెంట్ గా తయారు చేస్తున్నాం. ఇప్పుడు రేపు ఫిబ్రవరి 8వ తారీఖు విజయవాడ గాంధీనగరం ఐలాపురం హోటల్లో రాష్ట్ర Kapunadu కార్యవర్గ సమావేశం ప్లస్ సంస్థాగత నిర్మాణం గురించి ఒక చర్చా వేదికను నిర్వహించి రాష్ట్రంలోంచి అన్ని జిల్లాల అధ్యక్షులు వారితో పాటు మిగతా Kapunadu ముఖ్యులందరూ పాల్గొనే ఈ సమావేశంలో చాలా మార్పులు తీసుకురామన్నాం. అలాగే కొత్తగా రాష్ట్ర Kapunadu కార్యవర్గం నిర్మాణం, ఆ నిర్మాణం గురించి పెద్దల సలహాలు సంప్రదింపులతో కాపునాడుని రాష్ట్ర స్థాయి నుండి వార్డు స్థాయి వరకు తీసుకెళ్లాలని ఒక 9 అంచెల ప్రోగ్రాంతో కాపునాడుని నిర్మాణం చేయాలని ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. దాని గురించి చర్చ చేసి ఈ సంస్థాగత నిర్మాణాన్ని పకడ్బందీగా చేస్తూ 2029 నాటికి రాష్ట్రంలో ఒక బలమైన సామాజిక వర్గంగా కాపునాడుని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఒక ప్రత్యేకమైన సమావేశం. ఈ సమావేశాన్ని Kapunadu ఆర్గనైజేషన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరే దీంట్లో ఆహ్వానితులు. ఇకపోతే ఈ నిర్మాణంలో Kapunadu ఆర్గనైజేషన్లో కాపునాడుతో పాటు ఇంకా విభాగాలు ఉన్నాయి. యువ Kapunadu, మహిళా Kapunadu, legal cell, media coordinators, అలాగే AP COPA, Andhra Pradesh Kapu officials and professionals association. ఈ ఆర్గనైజేషన్ సభ్యులందరూ ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. Kapunadu ప్రధాన ఉద్దేశం కమ్యూనికేషన్, కోఆర్డినేషన్. మన మధ్యలో ఒక పరిచయం, సహకారం, ఈ రెండు కాన్సెప్ట్లను Kapunadu ముందు ప్రయాణం చేస్తుంది. ఆ ప్రయాణం తర్వాత మనం ముందుకు సాగాలని ఒక కాన్సెప్ట్ ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే కాపుల అభివృద్ధి కోసం మనం ఏం చేయాలనే ఉద్దేశంతో కూడా కొన్ని ముఖ్యమైన తీర్మానాలు కూడా మనం చేసుకోబోతున్నాం. అందుకని ఆహ్వానితులందరూ తప్పనిసరిగా ఈ సమావేశానికి హాజరు కావాలని, సోదర కాపు సంఘులందరూ ఈ Kapunadu సమావేశాలకి తమ సంఘీభావాన్ని తెలియజేయమని చెప్పి కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు సుబ్రహ్మణ్యం గారు. కాపునాడులో జరగనున్న మార్పులు కాపు సమాజాన్ని మరింత అభివృద్ధిలోకి తీసుకొస్తాయని ఆశిస్తూ మీ నీలిమ సైనింగ్ ఆఫ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.